సరే, ఈరోజు మనం ప్రపంచంలోనే అతిపెద్ద గిరిజన పండుగల్లో ఒకదాని వెనుక ఉన్న అద్భుతమైన కథ గురించి తెలుసుకోబోతున్నాం. ఇది కేవలం ఓ పండుగ మాత్రమే కాదు, ఆత్మగౌరవం, త్యాగానికి సంబంధించిన ఓ గొప్ప గాథ. ఒక్కసారి ఆలోచించండి. ప్రతి రెండేళ్లకొకసారి సుమారు రెండు కోట్ల మంది జనం, అక్షరాల కొన్ని దేశాల జనాభా కంటే ఎక్కువ. వీళ్లంతా కలిసి భారతదేశంలోని తెలంగాణ అడవుల్లోకి ఒక యాత్రగా వెళ్తారు. అయితే అసలు ఇక్కడికి ఎందుకొస్తారు? ఏ పెద్ద నగరానికి, స్మారక కట్టడాలకి సంబంధం లేని ఈ మారుమూల అడవిలోకి ఇంతమంది జనాన్ని ఆకర్షించే శక్తి ఏంటి? దానికి సమాధానం ఎనిమిది వందల ఏళ్ల క్రితం తమ ప్రజల ఆత్మగౌరవం కోసం ప్రాణాలిచ్చిన ఇద్దరు గిరిజన వీరవనితల కథలో దాగి ఉంది. ఇక్కడ విచిత్రమేంటంటే గుడిలేదు, విగ్రహాలు లేవు. కేవలం అడవి, అచంచలమైన విశ్వాసం, అంతే. సరే, మన కథ మొదలయ్యేది మేడరాజు అనే ఒక గిరిజన నాయకుడితో. ఆయన అడవిలో వెళ్తుండగా ఒక పసిపాప కనిపిస్తుంది. మామూలుగా కాదు, చుట్టూ పులులు కాపలాగాస్తుండగా. ఆ పాపకి సమ్మక్క అని పేరు పెట్టారు. ఆమె పెరిగే కొద్దీ ఆ ప్రాంతమంతా సస్యశ్యామలమయ్యింది. తను కేవలం ఒక సాధారణ అమ్మాయి కాదు. అనారోగ్యంతో ఉన్నవాళ్లని నయం చేయడం, క్రూర మృగాలను కూడా తన మాటతో శాసించడం, ఇలాంటి దైవిక శక్తులు ప్రదర్శించేది.
కాలం గడిచింది. సమ్మక్క భర్త పగిడిద్దరాజు మేడారాన్ని పాలిస్తున్నాడు. అంతా బానే ఉంది అనుకుంటున్న టైంలో వరుసగా నాలుగేళ్లు భయంకరమైన కరువు వచ్చింది. ప్రజలంతా అల్లాడిపోయారు.
ఇంత కరువులో ఉన్నా సరే కాకతీయ చక్రవర్తి ప్రతాపరుద్రుడు ఏమాత్రం కనికరించలేదు. తనకి రావాల్సిన వార్షిక పన్ను కట్టాల్సిందేనని పట్టుబట్టాడు. ఆకలితో అలమటిస్తున్న ప్రజల దగ్గర పన్నులు వసూలు చేయడానికి తన సైనికులను పంపాడు. అప్పుడు పగిడిద్దరాజు తేల్చి చెప్పాడు, మా ప్రజలు ఆకలికి మట్టి తింటున్నారు. ఇలా బానిసలుగా బతికే బదులు ఆత్మగౌరవంతో చావడమే మేలు. ఇంకంతే, వాళ్ల నిర్ణయం ఖరారైపోయింది. అణచివేతకు వ్యతిరేకంగా యుద్ధం చేయడమే మార్గం.
దీంతో కాకతీయ సైన్యం అడవి మీద విరుచుకుపడింది. అప్పుడు సమ్మక్క కుటుంబం ఆ ప్రతిఘటనకు ముందు నిల్చింది.
ఆ తర్వాత జరిగిన యుద్ధం ఎంత భయంకరంగా, వేగంగా జరిగిందంటే కేవలం మూడు రోజుల్లో సమ్మక్క తన ప్రపంచమే కూలిపోవడాన్ని కళ్లారా చూసింది. మొదటి రోజు కూతురు సారక్క వీరోచితంగా పోరాడి వీరమరణం పొందింది. రెండో రోజు కొడుకు జంపన్న శత్రువుల చేతికి చిక్కకూడదని వాగులోకి దూకి ప్రాణత్యాగం చేశాడు. ఇక మూడో రోజు తన భర్త పగిడిద్ద రాజు కూడా యుద్ధంలో నేలకొరిగాడు. అలా జంపన్న తన ప్రాణాలర్పించిన ఆ వాగే ఈరోజు జంపన్నవాగుగా ప్రసిద్ధి చెందింది. అదొక పవిత్ర స్థలం. ఆ నీటిలో స్నానం చేస్తే జంపన్న ధైర్యం వస్తుందని, పాపాలు పోతాయని భక్తులు గట్టిగా నమ్ముతారు.
ఇక తన కుటుంబం మొత్తం కళ్లముందే కనుమరుగవడంతో ఆ దైవమాత సమ్మక్క స్వయంగా యుద్ధరంగంలోకి దిగింది. వెనుక నుండి ఓ పిరికిపంద చేసిన దాడిలో గాయపడింది. అయినా సరే ఆమె ఓడిపోలేదు. చిలకలగుట్టవైపు నడుస్తూ కాకతీయ వంశం మొత్తం నాశనమైపోతుందని శాపం పెట్టింది. అలా అడవిలోకి వెళ్ళి అదృశ్యమైపోయింది. ఆమెను వెతుక్కుంటూ వెళ్ళినవాళ్లకి దొరికింది కేవలం ఒక కుంకుమ భరణి మాత్రమే. అప్పుడు వాళ్లకర్థమైంది సమక్క చనిపోలేదని, ఒక దైవశక్తిగా మారి ఆ కుంకుమ భరణిలో నిలిచిపోయిందని. సమ్మక్క శాపం నిజమైంది. కాకతీయ సామ్రాజ్యం పతనమైంది. ఆ రోజు ఆమె త్యాగాన్ని ఆసియాలోనే అతిపెద్ద గిరిజన జాతరగా జరుపుకుంటున్నారు. అయితే ఈ పూజలు మనం సాధారణంగా చూసేవాటికి చాలా భిన్నంగా ఉంటాయి. ఇక్కడ పెద్ద పెద్ద గుళ్ళు, గోపురాలు ఉండవు. వాటికి బదులుగా అడవిలో గద్దెలు అని పిలిచే సాధారణ వేదికలుంటాయి. రాతి విగ్రహాల బదులు కుంకుమ భరణే, వెదురుకర్రలనే దేవతలుగా పూజిస్తారు. ఇదంతా పూర్తిగా ప్రకృతితో ముడిపడిన ఒక గిరిజన సంప్రదాయం.
ఈ జాతర మొత్తం నాలుగు రోజులపాటు అంగరంగ వైభవంగా జరుగుతోంది. ప్రతి రోజుకీ ఒక ప్రత్యేకత ఉంది. మొదటి రోజు సారక్క అరు మిగతా దేవతలను గద్దెల మీదికి తీసుకొస్తారు. రెండో రోజు అసలైన ఘట్టం, చిలకల గుట్ట నుండి సమ్మక్కను కుంకుమభరిణి రూపంలో తీసుకురావడం. ఇక మూడో రోజు గద్దెలమీద కొలువైన దేవతలకు లక్షలాది మంది భక్తులు మొక్కులు చెల్లించుకుంటారు. నాలుగో రోజు దేవతలకు వీడ్కోలు పలికి మళ్లీ వాళ్లను అడవికి పంపడంతో ఈ జాతర ముగుస్తోంది.
ఇక్కడే సమర్పించే అత్యంత ముఖ్యమైన మొక్కు పేరు బంగారం. కాని ఇది మనమనుకునే బంగారం కాదు. ఆ బంగారమేంటంటే బెల్లం. అవును, బెల్లమే. దీని వెనక చాలా పెద్ద అర్థముంది. మొదటిది సమానత్వం. దీన్ని పేద ధనిక అనే తేడా లేకుండా ఎవరైనా కొనగలరు. రెండోది, భక్తులు తమ బరువుకు సరిపడా బెల్లాన్ని సమర్పించి తమ కష్టాల భారాన్ని దేవతల పాదాల దగ్గర పెడుతున్నట్టుగా భావిస్తారు. అంతేకాదు, అడవిలో అంత దూరం ప్రయాణించి వచ్చిన వాళ్లకి ఈ బెల్లం తక్షణ శక్తిని కూడా ఇస్తుంది. సో చూసారుగా, సమ్మక్క సారక్కలు తమ ప్రజల కోసం, తాము నమ్మిన అడవి కోసం పోరాడారు. ఈ జాతర ఆ పోరాటాన్ని గుర్తుచేసుకునే ఒక వేడుక. ఇది మన ముందు ఒక ముఖ్యమైన ప్రశ్నను ఉంచుతోంది. మనం చేసే ఈ ఆరాధన వాళ్ల వారసత్వాన్ని నిజంగా గౌరవిస్తోందా?